హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీకు ఇవాళ అయితే నాకు ఎంతో ఇష్టమైన నా కిచెన్ టూర్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా మార్పులతోటి నా కిచెన్ లుక్ అయితే ఇలా అయితే సెట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ముందుగా ఎంట్రన్స్ దగ్గర నుండి ఇలా వస్తే లెఫ్ట్ సైడ్లో ఇలా అయితే ఉంటుంది. నాదైతే ఓపెన్ కిచెన్ అండి, దానికంటూ సపరేట్గా అయితే ఏం లేదు. ఫస్ట్ ఈ స్టాండ్ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే స్టాండ్ కిందనే ఇలా సింక్ అయితే సెట్ చేసుకున్నాము. ఇక దాని పక్కన అయితే ఒక డిష్ వాష్ సోప్ అలాగే హ్యాండ్ వాష్ అయితే పెట్టుకున్నా. ఇంకా మనము గిన్నెలు తోమగానే తూడ్చుకోవడానికి ఇలా అయితే ఒకటి అరేంజ్ చేసుకున్నాను. అది వచ్చేసి జల్లెడేది ఉంటుంది కదండి, ఆ నెట్ అయితే మొత్తం పోయింది. అదైతే తీసేసి ఆ రింగ్ అయితే అక్కడ పెట్టి దానికి ఒక క్లాత్ అయితే హ్యాంగ్ చేసిన. ఇక నాకైతే ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఇట్లా బో మూలలు కొట్టేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ప్యాన్స్ అలాగే టీ ప్యాన్ ఇంకా దోశ ప్యాన్ ఇవన్నీ అయితే అలా అరేంజ్ చేసుకున్నా. ఇక ఎక్స్ట్రా స్పూన్స్ ఉంటాయి కదా, అవి అయితే ఇందులో అయితే పెట్టేసుకున్నాను. చాలా గట్టిగా అయితే ఉండిపోయింది అది. ఇక అందులోనే ఎక్స్ట్రా స్పూన్స్ అలాగే ఎక్స్ట్రా చాక్స్ ఇవన్నీ అయితే అందులో పెట్టేసుకున్నా. ఇక వుడెన్ స్టిక్స్ అయితే ఇలా చిన్న మో మూల కొట్టి దాన్ని అయితే హ్యాంగ్ చేసిన. ఇది వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి అదేం స్టిక్కర్ అని చెప్పి. కాదండి, అదొక చెక్క. చెక్క బోర్డుకి నేను రెడ్ కలర్ పెయింట్ వేసి అలా ముగ్గులు అయితే వేసిన. అదొకటి ఇదొకటి రెండు అయితే అరేంజ్ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇక ఇది వచ్చేసి ఓమాకు తెలుసు కదండి, అదైతే ఇక్కడ పెట్టుకున్నాను. అది నీళ్ళల్లో ఉన్నంతసేపు ఓమా స్మెల్ అయితే వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. కిచెన్లో ఇది ఉంటే మంచిగా అనిపిస్తుంది, అందుకే అదైతే అరేంజ్ చేసుకున్నాను. ఇక అక్కడ ఒక రోల్ అయితే సెట్ చేసుకున్నా. ఇక ఇంకొకటి ఇది పచ్చడి పికిల్స్ ఉంటుంది కదండి, మ్యాంగో పికిల్స్, అదైతే అందులో పెట్టేసి అక్కడ పెట్టిన. తర్వాత మనము ఎక్స్ట్రాగా ఉంటుంది కదా అన్నం కానీ కూర కానీ అన్నీ తోమేటప్పుడు ఇలా అయితే సెట్ చేసుకుందామని ఇక్కడ ఒక అయితే అయితే చెక్క సెట్ చేసుకున్నాను. దాని కింద ఇలా రెండు డబ్బాలు అయితే పెట్టి దాని మీద ఒక చెక్క పెట్టి ఇదొకటి, ఇది దీన్ని ఏమంటారంటే వాల్ షీట్ ఉంటుంది కదండి, ఇక దా అది కొద్దిగా మిగిలిపోయింది, అదైతే ఇక్కడ సెట్ చేసుకున్నా. ఇక ఇక్కడికి వచ్చేసరికి మనీ ప్లాంట్లు అయితే నాకు మంచిగా అనిపిస్తున్నాయి, అందుకే మనీ ప్లాంట్లు అయితే రెండు అరేంజ్ చేసిన. ఇక పైన ఈ సెల్ఫ్ వచ్చేసి నేను కావాలని దీన్ని అయితే సెట్ చేసుకున్నానండి. ఇలా ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ లెక్క పెట్టుకోవచ్చు కదా అని అప్పటికప్పుడు ఇది ఒకటి పెట్టండి అని చెప్పి వాళ్ళతోటి అంటే ఇది ఒకటైతే సెట్ చేసిండు. నాకు ఇది వచ్చినాకనే లుక్ అయితే బాగా వచ్చింది. ఈ సెల్ఫ్ లేకపోతే కిచెన్కి అంత లుక్ అనిపించకపోయేదేమో.
అలా అనిపిస్తుంది. ఇవైతే నేను మొన్న చూపించాను కదా మీషోలో అయితే తీసుకున్నానని. పప్పులు అయితే అన్ని ఇలా అయితే అరేంజ్ చేసుకొని అక్కడైతే స్టోర్ చేసుకున్నాను. ఇక కిందికి వచ్చేసరికి ఇక్కడ చిన్న చిన్న మూలలు ఉంటాయి కదా, అవైతే ఇలా కొట్టుకొని మొత్తము చాకు, అలాగే లైటర్, సీజర్, అలాగే ఇది రోస్టర్ ఇవన్నీ అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఈ చూసారు కదా చిన్న చిన్న మూలలండి, అవి అంతగా కనిపించవు. ఇవైతే ఇలా కొట్టేసి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కూడా. ఈ ప్యాన్స్ ఇవి కూడా ఇలానే సెట్ చేసుకున్నా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి అలా చిన్న చిన్న మూలలతోటి ఇలా అయితే సెట్ చేసుకున్నా. ఇక కింద అయితే ఈ మనీ ప్లాంట్ మొన్ననే పెట్టినానండి. ఎందుకో నాకు మనీ ప్లాంట్ కిచెన్లో పెట్టినప్పటి నుండి మంచిగా అనిపిస్తుంది, అందుకే రెండు అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇక ఈ మూలకైతే రాగి బిందె ఇలా అయితే సెట్ చేసుకుంటా. ఈ షీట్ వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నా, చాలా బాగుంది. కిచెన్ అంతా సరిపోతుందేమో అని ఒకటే రోల్ ఆర్డర్ పెట్టినా, కానీ నాకు సరిపోలేదు. చూసారు కదా ఇక్కడైతే సరిపోలేదు, ఇక్కడ నుండి ఇక్కడికైతే వచ్చింది. అది తీసుకొచ్చి కూడా వన్ ఇయర్ దాటిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా గమ్ అయితే పోతున్నట్టు అవుతుంది. ఇంకా మళ్ళీ ఆర్డర్ పెట్టినప్పుడు రెండు అయితే ఆర్డర్ పెట్టాలి. చూసారు కదా ఓవరాల్ లుక్ అయితే ఇటు సైడ్ ఇలా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ అండి, ఈ పైన అయితే మొత్తము స్టీల్ డబ్బాలు అయితే అరేంజ్ చేసుకున్నాను, పెద్ద నుండి చిన్న వరకు. ఈ బకెట్లో వచ్చేసి పసుపు కారం అయితే పెట్టుకుంటాను. ఇక కింది బకెట్లో వచ్చేసి చింతపండు అయితే పెడతాను. ఇక ఆ పైన వచ్చేసి పిండి అయితే పెడతానండి, గోధుమ పిండి. ఇక కింద వచ్చేసి పూజ సామాన్ ఏదైనా ఉన్నదనుకో అందులో అయితే పెట్టేసుకుంటా. ఇక ఇక్కడ సైడ్ వచ్చేసి శనగపిండి, అలాగే రాగి పిండి ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే చిన్న చిన్న స్టీల్ డబ్బాలు అయితే పెడతా. ఇక ఇందులో వచ్చేసి చాకుపత్తా, చక్కెర ఇవైతే ఇందులో అరేంజ్ చేసిన. ఇక పక్కన టిఫిన్ బాక్సులు ఉన్నాయి కదా, ఇక అవైతే ఖాళీగానే ఉన్నాయి. ఇదైతే ఎక్స్రే పైన వచ్చేసి ఒక డబ్బాలో అయితే మనము వేయించిన కారం ఉంటుంది కదా, అదైతే అందులో పోసిన. ఈ వాటర్ ప్యూరిఫైయర్ కొంచెము రిపేర్ అయితే చేయాలండి, అదంతా యూస్ చేస్తలేనని చెప్పి దాని ముందు అవైతే పెట్టేసుకున్నా. ఇక ఇక్కడైతే చాట, పిండి పట్టే జల్లడ, అలాగే గంటే ఎక్కడ పెట్టినా సెట్ అవుతలేదు, అందుకే ఇక్కడైతే అరేంజ్ చేసిన. ఇక నెక్స్ట్ కింద వచ్చేసరికి ఈ సెల్ఫ్లో మొత్తము పా కారం, ఉప్పు, మసాలాలు అయితే మొత్తం ఈ సెల్ఫ్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. ఈ పైన రెండు జాడీలలోనేమో పచ్చడి అయితే పెట్టేదాన్ని అండి. ఒక దాంట్లో పచ్చడి, టమాటా పచ్చడి, ఇంకొక దాంట్లో కల్లుప్పు అయితే పెట్టేదాన్ని. టమాటా పచ్చడి అయితే అయిపోయింది. ఇక ఇందులో అయితే ఇలా చిన్న చిన్నగా అయితే అరేంజ్ చేసుకున్నా. కింద బోనం చెంబులు ఉంటాయి కదా, అవి అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక మనీ ప్లాంట్ అయితే అరేంజ్ చేసిన. ఇక్కడ వచ్చేసి రోల్ అయితే అరేంజ్ చేసిన.
ఇక అదైతే అట్లా పెట్టేసిన. ఇక తర్వాత ఇది వచ్చేసి ఆయిల్ది అండి. మనము గుంత పొంగనాలు అలాగే దోశలు వేసుకోవడానికి ఉంటుంది కదా, అందుకైతే ఇది ఒకటైతే అరేంజ్ చేసుకున్నాను. ఇక వెనక ఈ గ్లాస్ జార్లోనేమో ఒక దాంట్లో మినప్పప్పు, పల్లీలు, ఇడ్లీ రవ్వ అయితే పెట్టేసుకుంటాను. ఇక ఇందులోనైతే ఇది మసాలా అండి. ఏం మసాలా, సాంబార్ మసాలా. ఇక కింద వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే సెట్ చేసుకున్నాను. ఇక ఎక్కువ శాతం కిచెన్లో నేనే మెయింటైన్ చేస్తా కాబట్టి ఇలా చూసుకొని పెట్టుకుంటా ఒకదాని మీద ఒకటి. ఇక ఇందులో వచ్చేసి మనము పచ్చి పాపడాలు వేయించుకోవడానికి నూనె ఉంటుంది కదా, అది రెగ్యులర్గా అయితే యూస్ చేయను. అందుకే ఇందులో అయితే పోసి పెడతాను. పచ్చి పాపడాలు అనే కాదండి, వడాలు అలాగే పూరి ఇలా చేసుకుంటాం కదా, ఆయిల్ అయితే రెగ్యులర్గా యూస్ చేయను, అందుకే అందులో అయితే పోసి పెడతాను. ఇక నెక్స్ట్ జార్లో వచ్చేసి మినప్పప్పు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నదనుకో ఇలా చిన్న జార్లో అయితే పోసి కారం, ఉప్పు, అలాగే గరం మసాలా, పసుపు రెండో రోలు అయితే పెట్టేసుకుంటా. ఇక ముందు దాంట్లోనేమో ఇది పోసు దినుసులు అండి, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిలు ఇవన్నీ అయితే ఇందులో పెట్టుకుంటా. ఇక ఇందులో ఏమన్నా రబ్బర్ బ్యాండ్స్ వచ్చినాయి అనుకో ఇందులో అయితే వేసుకుంటాను. ఎందుకంటే మనకు ఎక్కువ తక్కువ సరుకులు వచ్చినాయి అనుకో దాన్ని స్టోర్ చేసినాక కూడా ఇంకా మిగిలినాయి అనుకో ఈ రబ్బర్ బ్యాండ్ అయితే అందులో వే దానికి వేసి పక్కకైతే పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే అదైతే అట్లా అరేంజ్ చేసిన. ఇక ఈ బాక్స్లో వచ్చేసి చిల్లర పైసలు ఏమైనా మిగిలినాయి అనుకో అందులో అయితే వేసుకుంటా. ఇక కింద వచ్చేసి గరం మసాలా డబ్బా అండి, మసాలా డబ్బా. ఇక పైన ఉల్లిగడ్డలు అయితే ఇలా పెట్టుకుంటా. ఇక మనం పచ్చిమిరపకాయలు పండు వండినవి ఉంటాయి కదా, అవి అయితే అందులోనే వేసి ఎండలో అయితే పెడతా, ఎండుమిరపకాయలు లెక్క అవుతాయి అని చెప్పేసి. ఇక ఈ సెల్ఫ్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఇక కింద సెల్ఫ్లో వచ్చేసి కుక్కరు, అలాగే ఇనుపది కడాయి ఇవన్నీ అయితే ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. రెగ్యులర్గా వాడేటి ఏమో ముందట పెడతా, ఎక్కువ వాడని ఉంటాయి కదా అప్పుడప్పుడు వాడేటి అవి అయితే వెనక పెడతాను. ఇలా ఈ సెల్ఫ్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఎక్కువ శాతం చిన్న కుక్కరే వాడతా కాబట్టి చిన్న కుక్కరు చేతి మీద ఉంటుందని ఇలా ముందుకైతే పెట్టేసిన. ఇక ఈ షీట్ వచ్చేసి నేను ఇంటి ముందుకైతే వస్తే అప్పుడైతే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా మీషోలో కూడా దొరుకుతుందండి, నేను లింక్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాను. ఈ సెల్ఫ్ అయిపోయినాక కింద సెల్ఫ్లో ఇలా బాటిల్స్ అయితే అరేంజ్ చేసుకుంటా. నూనె డబ్బా బాటిల్స్, అలాగే దేవునికి యూజ్ చేసే డబ్బాల ఉంటాయి కదా క్యాను, అది కూడా అక్కడ పెట్టేసుకుంటా. ఇక ఇందులో వచ్చేసి ఎక్స్ట్రా గంటెలు కానీ ఇంకా మనము అప్పాలు చేసే మురుకులు అవి ఉంటాయి కదా, ఆ మిషన్స్ అయితే అందులో పెట్టుకుంటా. ఇక నాకు ఇక్కడ చాలా ఓవర్గా వెయిట్ అయిపోయిందండి, అందుకే నేను టిఫిన్ ప్లేట్స్ రెండు అయితే ఇక్కడ పెట్టేసి మిగతా అయితే ఆ డబ్బాలో ఇలా స్టోర్ చేసుకున్నా. ఇక ఇందులో గర్జ చేసేది అలాగే సోలా ఇలాంటివి అయితే అన్నీ ఇందులో అయితే అరేంజ్ చేసుకొని మూత పెట్టేసి పక్కకు పెట్టినామనుకో అవైతే మంచిగా ఉంటుంది. ఇక ఇలా యూస్ చేయని ఉంటాయి కదా, ఈ బకెట్లో వేసేసి మూత అయితే పెట్టేసి పక్కకైతే పెడతా. ఇవి రెగ్యులర్గా యూస్ చేయను, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడే యూస్ చేస్తాను. అందుకే ఇందులో అయితే పెట్టేసినాం అనుకో ఎక్కువ దుబ్బ పట్టకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది, నీట్గా కూడా కనిపిస్తుంది. ఇక ఈ బకెట్లో వచ్చేసి రేషన్ బియ్యం ఉంటాయి కదా, మనము రెగ్యులర్గా టిఫిన్గా యూజ్ చేసుకోవచ్చు అని అందులో అయితే పొట్టే అందులో అయితే పోసేస్తా. ఇంకా ఎక్స్ట్రా సరుకులు గిట్ల ఉన్నా కూడా అందులోనే పెట్టేసుకుంటా. ఇక ఇక్కడైతే రెండు బిందెలు అయితే అరేంజ్ చేసుకున్నా. కింద ఒక స్టూల్ లెక్క ఉంటుంది, ఈ స్టూల్ మీద ఇలా రెండు రెండు బిందెలు అయితే అరేంజ్ చేసుకున్నా. ఓవరాల్గా ఓవరాల్గా కిచెన్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం సెల్ఫ్లు గిట్లా అన్నీ ఇలా అయితే ఉంటాయి. ఇక వంట బండ కింద అయితే నేను బియ్యం డబ్బా అలాగే మనము వేడి నీళ్ళు పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, అదైతే ఇందులో పెట్టేస్తా. బియ్యం డబ్బా మీద అయితే బోర్లు ఇచ్చేస్తాను. ఇక ఒకటైతే ఈ టబ్ ఇలా అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇక కింద అయితే మనం ఎప్పుడైనా రెగ్యులర్గా వాడను కానీ ఎప్పుడైనా ఊరికి పోయినప్పుడు విప్పిన బట్టలు ఉంటాయి కదా, అవి అట్లనే పక్కకు పెట్టకుండా అందులో అయితే వేసి పోతాను. ఇక ఈ ట్రే వచ్చేసి నేను ఇలా బ్రూ కానీ మసాలాలు కానీ ఏమైనా ప్యాకెట్ మసాలాలు ఉంటాయి కదా, అవైతే ఇందులో పెట్టేసుకుంటాను. అలాగే టమాటా ఆలుగడ్డ ఇట్లా, ఆలుగడ్డ మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొద్దు కదా, అందుకే ఇందులో అయితే పెట్టేస్తాను. ఈ కర్టన్ పక్కన వచ్చేసి సిలిండర్లు అలాగే పెద్దది ఐరన్ కడాయి అయితే ఇక్కడ సెట్ చేసుకున్నా. అలాగే ఈ డబ్బాలు వచ్చేసి మనము బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవైతే రెండు రోజులు డైల్యూట్ చేసి మొక్కలకు పోసినాం అనుకో చాలా బాగా గ్రో అవుతాయి. అందుకే అందులో అయితే పెట్టేసుకుంటా. ఇక ఈ గుండు వచ్చేసి నేను కొబ్బరికాయ గిట్ల ఎప్పుడన్నా యూజ్ చేయొచ్చు అన్నట్టు అట్లా అయితే అరేంజ్ చేసుకున్నా. ఈ ప్యాన్ వచ్చేసి ఎక్కువ యూజ్ చేస్తలేను, అందుకే ఇక్కడైతే పెట్టేసిన. ఇక ఇక్కడ వచ్చేసి రోలు అలాగే రోకల్ బండ ఇక కవర్స్ ఉంటాయి కదా చెత్తకు యూజ్ అవుతాయి అని ఇక్కడైతే సెట్ చేసుకుంటా. అందుకే ఇక్కడైతే కర్టన్ అయితే వేసేసిన. ఇక్కడ సైడ్ కూడా కర్టన్ వేసినా కానీ ఎందుకో దోమలు ఉన్నట్టు అనిపించింది, అందుకే తీసేసిన. చూసారు కదండి, ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.